శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. తులారాశి వాళ్ళ ఇంట్లో నుంచి ఈ ఫిబ్రవరి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ తేదీలలో శక్తి బయటకు రాబోతూ ఉంది. అయితే అది ఎటువంటి శక్తి? ఆ శక్తి బయటకు రావడం వల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి? అయితే ఆ శక్తి కారణంగా మీకైతే మంచి జరుగుతుందా, లేకపోతే చెడు జరుగుతుందా? అయితే ఇంతకు ఈ తులారాశి జీవితం ఏ విధంగా మారుతోంది? ముఖ్యంగా ఈ ఫిబ్రవరి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ తేదీల తర్వాత మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఎటువంటి శక్తి బయటకు రాబోతూ ఉంది అనేటటువంటి పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఇక వివరాల్లోకి వస్తే తులారాశి ద్వాదశ రాశులలో ఈ తులారాశి ఏడవ రాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. ఇక తులారాశి వాళ్ళ గురించి చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తుల యొక్క మంచి అనేది కోరుకుంటారు. వీరికి ఉన్నటువంటి మంచి అలవాట్లను ఇతరులకు చెప్పేస్తూ ఉంటారు. ఇక ఇతరులు ఎవరైనా కష్టాల్లో ఉంటే గనుక వాళ్లకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఇలాంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి వీళ్లకు చాలామంది మిత్రులు, అదేవిధంగా శ్రేయోభిలాషులను సంపాదించుకుంటారు. ఇటువంటి వాళ్లను చూసి కూడా కొంతమంది వీళ్ళ మీద శత్రుత్వాన్ని పెంచుకునేటటువంటి వ్యక్తులు కూడా కలిగి ఉంటారు. తులారాశి వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ జీవితాన్ని బ్యాలెన్స్డ్గా ఉంచుకోవడానికే ప్రయత్నిస్తారు. వీళ్ళు ఎవరి మీద కూడా అసూయ ద్వేషాలను పెంచుకోరు. ఒక వ్యక్తి వీరి ముందట ఎదుగుతూ ఉంటే గనుక వాళ్ళని చూసి ఎప్పుడు కూడా జెలస్గా ఫీల్ అవ్వరు. ఇక వీలైతే గనుక వాళ్ళ ఎదుగుదలకు వీళ్ళ సహాయాన్ని తోడందిస్తారే గాని ఎవరి మీద కూడా ఏడ్చే స్వభావం అనేది తులారాశి వాళ్లకు అస్సలు ఉండదు. తులారాశి వ్యక్తులు స్వతంత్ర అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యతను ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా శ్రేయోభిలాషులు కూడా వీళ్లకు అధికంగా ఉంటారు. వీళ్ళను చూసి కొంతమంది వ్యక్తులు శత్రువులుగా కూడా మారుతారు. ఇక వీళ్ళ జీవితంలో ఎదురయ్యేటటువంటి ఒడిదుడుకులను తెలివితేటలతో అధిగమిస్తారు. వీళ్లకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా తప్పించుకుంటారు. ఎవరైనా వీళ్ళ మీద కుట్రలు పన్నితే ఆ కుట్రను వాళ్ళ మీదకే తిప్పికొట్టేటటువంటి నేర్పరితనం ఈ తులారాశి సొంతం. ఇక జాతకం ప్రకారం చూస్తే కొంతమంది వ్యక్తులు వీరి పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా చూశారు. ఎలా అంటే షూరిటీ సంతకాల వల్ల మీరు గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని బాధకు గురి చేసి ఉంటాయి. ఇక మీదట అటువంటి బాధల నుండి మీరైతే తప్పించుకోబోతూ ఉన్నారు. రాబోయే కాలం అంతా కూడా చాలా మంచిగా ఉండబోతూ ఉంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్న ఒక ప్రతికూల శక్తి అనేది బయటకు వస్తోంది.
ముఖ్యంగా చాలా కాలంగా మీరు ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొన్నారు. దానంతటికీ కారణం కూడా మీ ఇంట్లో ఉండేటటువంటి ఇటువంటి నెగటివ్ ఎనర్జీ. అయితే మీ ఇంట్లో నుండి బయటకు ఇప్పుడు రాబోతోంది. ఆ శక్తి బయటకు పోవడంతో మీరైతే మీ జీవితంలో అనేక రకాలైనటువంటి అద్భుత శుభ ఫలితాలను పొందుతారు. మనిషికి నరదృష్టి ఉంటే కనుక అతని జీవితం ఎప్పుడు కూడా ఎదుగుదలకు ఉండదు. ప్రతికూల ప్రభావాలు అనేవి తన జీవితంలో ఎప్పుడు ఉంటాయి. నరుడి దృష్టికి నల్లరాయి కూడా కరిగిపోతుంది అనే సామెత మీరు వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకి ఉంటుంది. ఇక అలాంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉంటుంది అనే చెప్పొచ్చు. అయితే ఇటువంటి చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు మీరు ఎన్నో ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొని ఉంటారు. ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెగటివ్ ఎనర్జీగా మీ చుట్టూనే తిరుగుతూ మీ జీవితంలో కష్టాలకు గురి చేశాయి. ఈ విధంగా మీ గృహంలో అనేక రకాలైనటువంటి సమస్యలు, ఇబ్బందులు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఎంతో కాలంగా తీరని కొన్ని సమస్యలకు పరిష్కారం అనేది దొరకక మీరు ఎన్నో రకాల బాధలకు గురి అవుతూ వచ్చారు. అయితే ఇక మీదట మీ జీవితంలో ఉండేటటువంటి సమస్యలన్నిటికీ కూడా ధైర్య సాహసాలతో వాటన్నిటినీ దూరం చేసుకోబోతూ ఉన్నారు. ఇక అటువంటి పరిస్థితులు అన్నీ కూడా మీ జీవితంలో నుంచి ఇప్పుడు దూరం కాబోతూ ఉన్నాయి. ఈ ఫిబ్రవరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో దాగి ఉన్నటువంటి శక్తి అనేది మీ ఇంట్లోంచి బయటకు పోబోతూ ఉంది. ఇక ఎవరి ఇంట్లోనైతే ప్రతికూల శక్తి ఉంటుందో వారి ఇల్లంతా కూడా ఎప్పుడు గొడవలతో నిండిపోతుంది. ఎన్నో రకాల ఆర్థిక సమస్యలు బాధిస్తాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. దీంతో పాటుగా ఇంట్లో విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళ విద్యాపరంగా కూడా చాలా ప్రతికూల ఫలితాలే ఉంటాయి. చదువుకు సంబంధించినటువంటి ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. ఉద్యోగపరంగా కూడా ఉద్యోగ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులు అనేవి వస్తూనే ఉంటాయి. ఒక ప్రాబ్లం సాల్వ్ అయిన వెంటనే ఇంకొక ప్రాబ్లం పుట్టుకు వస్తుంది. అదేవిధంగా మీతో తోటి ఉద్యోగస్తులు కూడా ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటారు. అదేవిధంగా వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్లకు ఎంత పెట్టుబడి పెట్టినా కూడా నష్టాలే వస్తాయి తప్ప లాభాలు మాత్రం కనిపించవు. పనిలో శ్రమ పెరుగుతుందే తప్ప ఫలితం మాత్రం కనిపించదు. ఇటువంటి పరిస్థితులు అన్నిటికీ కారణం మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి. ఈ విధంగా ఈ తులారాశి జీవితంలో నకారాత్మక శక్తి ఉండటం కారణంగా ఇటువంటి పరిస్థితులు అనేవి జరుగుతాయి. దీనంతటికీ కారణం మీ ఇంట్లో దాగి ఉన్న నెగటివ్ ఎనర్జీ. అయితే ఈ ఫిబ్రవరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో మీకు కీలకమైన రోజులనే చెప్పవచ్చు. గతంలో మీరు ఎంతోమందికి సహాయాలు చేశారు. అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా నిలిచారు. ఆ విధంగానే మీరైతే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా పొందుతారు ఈ సమయంలో అనేదే చెప్పుకోవాలి. ఎందుకంటే పరమేశ్వరుడు మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించి వేస్తున్నాడు.
అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వ్యాపిస్తుంది. దీనికి కారణం మీ జీవితంలో ఉండే ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అనేది పొందుతారు. ఎందుకంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నాన్నవారు కూడా అపార్థం చేసుకునేటటువంటి పరిస్థితులు వస్తాయి. అయితే ఈ నకారాత్మక శక్తి, నెగటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోంచి బయటకు పోవాలి అంటే ఏం చేయాలో చూడండి. ముఖ్యంగా తులారాశి వ్యక్తులు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే వాటిని తీసి వెంటనే బయట పడవేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు మీ ఇంట్లో ఉండటం కారణంగా నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో మొత్తం వ్యాపిస్తుంది. ఆ వస్తువులు ఏంటంటే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు, విరిగిపోయిన బకెట్లు, విరిగిపోయిన చైర్లు, అలాగే విరిగిపోయినటువంటి వస్తువులు, పగిలిపోయిన గాజులు, పగిలిన అద్దాలు, పాడైపోయిన ఎలక్ట్రానిక్ ఐటమ్స్, ఇటువంటి మొదలైన వస్తువులను ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఇంట్లో ఉంచకూడదు. ఇటువంటి వస్తువులు ఉండటం వల్లనే నెగటివ్ ఎనర్జీ అనేది ఇల్లంతా వ్యాపిస్తుంది. ఎవరైనా మన మీద చెడు దృష్టి పెట్టినప్పుడు అది కొంతవరకే ఉంటుంది. కానీ ఇటువంటి వస్తువులు ఇంట్లో ఉండటం కారణంగా బయట నుండి నెగటివ్ ఎనర్జీని లోపలికి తీసుకుంటుంది. ఈ వస్తువుల చుట్టూ ఎప్పుడూ కూడా నెగటివ్ ఎనర్జీ అనేది తిరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇవి ఒక బ్యాంక్ లాగా పనిచేస్తాయి నెగటివ్ ఎనర్జీకి. కాబట్టి మీరు మీ ఇంట్లో ఉండేటటువంటి పాడైపోయిన వస్తువులను తీసి బయట పడవేయండి. లేదంటే మీ జీవితంలో కష్టాలు అనేవి కొనసాగుతూనే ఉంటాయి. ఇక ఈ రాశి వ్యక్తులు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏంటంటే ఒక ఆదివారం రోజున మీరైతే ఈ చిన్న పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారం అనేది మీరు ఎలా చేయాలి అంటే మీ ఇంటికి కలబంద మొక్కను తెచ్చుకోవాలి. కలబంద మొక్కనే ఎందుకు అని అంటే కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీని లాక్కునేటటువంటి శక్తి ఉంటుంది. అది నెగటివ్ ఎనర్జీని లాక్కుని పాజిటివ్ ఎనర్జీని వదులుతుంది. కాబట్టి ఈ కలబంద మొక్కను మీరు వెంటనే మీ ఇంటికి కొని తెచ్చుకోండి. ఒక ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకువచ్చి ఆ కలబంద మొక్కకు పసుపు పోసి గంధం కుంకుమతో బొట్లు పెట్టండి. ఈ విధంగా మీరు చేసే ఈ కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. అయితే బయట నుంచి వచ్చే ఏ నెగటివ్ ఎనర్జీ అయినా కూడా ఈ కలబంద మొక్క లాక్కుంటుంది, తన లోపలికి తీసేసుకుంటుంది, మీ ఇంట్లోకి రాకుండా చేసేస్తుంది. ఇలా గుమ్మానికి వేలాడదీయడం వలన మీ ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించేటటువంటి విధంగా మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించడం కారణంగా అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడి మీకు ఉండే అప్పుల బాధలు తీరిపోతాయి.
ఆర్థిక పురోగతి ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఎదుగుదల ఉంటుంది. చదువులలో విద్యార్థులు ముందు ఉంటారు. ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. చూసారు కదా, ఈ ఫిబ్రవరి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ తేదీలలో ఏ సమయంలో అయినా సరే నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుండి విముక్తిని పొందుతారు. ఇక ఈ తులారాశి వ్యక్తులు ప్రతిరోజు కూడా ఉదయాన్నే శివారాధన చేయండి. దీంతో పాటుగా విష్ణు సహస్రనామ పారాయణ చేసినట్లయితే మీకు అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. అలాగే మీ చేతనైనంతగా దాన ధర్మాలు చేయండి, పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.